Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము ప్రసంగి తొమ్మిదవ అధ్యాయంలో నుండి ధ్యానించుకుందాము. యుద్ధంలో మనము ఉపయోగించే ఆయుధముల కంటే దేవుడిచ్చిన జ్ఞానము శ్రేష్టము. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము దేవుని జ్ఞానమును ఉపయోగించి శత్రువులను పారద్రోలవచ్చును. యుద్ధాయుధములను ఏమాత్రం ఉపయోగించాల్సిన అవసరము లేదు. ఒకానొక పట్టణము ఉన్నది. ఆ పట్టణములో కొద్దిమంది కాపురం ఉండి ఉన్నారు. కొంతమంది మాత్రమే ఆ యొక్క పట్టణములో నివాసము చేస్తూ ఉన్నారు. ఆ పట్టణము మీదికి గొప్ప రాజు, పెద్ద పేరు ప్రఖ్యాతులున్న రాజు వచ్చి దానిని ఆక్రమించడానికి దాని ఎదుట బురుజులు కట్టించి ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని జ్ఞానము నీవు పొందుకున్నట్లయితే నీ పైకి పేరు పేరు ప్రఖ్యాతులు పొందిన శత్రువులు నీ మీదికి ఎంతమంది లేచినను నిన్ను ఏమీ చేయలేరు. అయితే అందులో జ్ఞానము గల ఒక బీదవాడు తన జ్ఞానము చేత, దేవుడిచ్చిన జ్ఞానము చేత ఆ పట్టణమును రక్షించి ఉన్నాడు. అయినను ఎవరు ఆ యొక్క బీదవాన్ని జ్ఞాపకం ఉంచుకొనలేదు. కానీ నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఆ బీదవానికిచ్చిన జ్ఞానమును బట్టి ఆ పట్టణస్థులను, ఆ కాపురస్తులను, ఆ పట్టణమును రక్షించి ఉన్నాడు. కనుక ఈ యొక్క విధముగా జరిగిన దానిని బట్టి ఇది జ్ఞానమని నేను తలంచి ఉన్నాను. ఇది నా దృష్టికి గొప్పదిగా కనబడి ఉన్నది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంతకంటే జ్ఞానము ఏమి కావాలేను? మనకు పేరు ప్రఖ్యాతులు అవసరం లేదు, కానీ మన వలె మన పొరుగు వారిని రక్షించాలి, ప్రేమించాలి. ఆ బీదవాడు దేవుడిచ్చిన జ్ఞానమును బట్టి ఆ పట్టణమును రక్షించగలిగి ఉన్నాడు. ఆమెన్. కాబట్టి నేను ఇలా అనుకొనుచున్నాను, ఏమనంటే బలము కంటే జ్ఞానము శ్రేష్టమైనది, యుద్ధాయుధముల కంటే జ్ఞానము శ్రేష్టమైనదని నేను తెలుసుకొని ఉన్నాను. ఆ బీదవారి జ్ఞానము తృణీకరింపబడి బడదు, ఎందుకంటే దేవుడిచ్చిన జ్ఞానమును బట్టి ఆ యొక్క పట్టణమును రక్షించి ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, బుద్ధిహీనులలో ఏలువాని కేకలు కంటే బుద్ధిహీనుడున్నాడు, వాడికి బుద్ధి లేదు, వాడు కేకలు వేస్తాడు, వాడు మూర్ఖుడు. వానికంటే జ్ఞానము కలిగిన వారు మెల్లగా వినబడినటువంటి మాటలు, శ్రేష్టమైన మాటలు, సున్నితమైన మాటలు మాట్లాడతాడు. కాబట్టి జ్ఞానము కలిగిన వాడు శ్రేష్ఠుడు. మనము శత్రువు ఎదురైనప్పుడు వాని పైకి వెళ్ళి యుద్ధము చేయాలి, వా వాడిని శత్రువును అణచివేయాలని మనము యుద్ధాయుధములు ధరించుకొనుట కంటే దేవుని జ్ఞానము ఉపయోగించుట మేలని సెలవిచ్చుచున్నాను. దావీదు చూడండి, ఆ గొలియాతును, శత్రువైన గొలియాతును చూసి ఎంతోమంది వెనుదిరిగి ఉన్నారు. అతను యుద్ధ పరాక్రమము కలిగిన వాడు, అతనిలో చాలా పరాక్రమం ఉన్నది, ఎప్పుడు ఓడిపోయిన వాడు కాదు. కానీ చిన్నవాడైనటువంటి దావీదు, దేవుడి దేవుని జ్ఞానమును పొందుకొనిన దావీదు అట్టి గొలియాతును దేవుడిచ్చిన జ్ఞానమును బట్టి ఆ గొలియాతును చంపి ఉన్నాడు. కనుక యుద్ధాయుధముల కంటే దేవుడిచ్చిన జ్ఞానము శ్రేష్టమని ప్రభు పేరట తెలియపరుచుచున్నాను. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. Amen. Praise the Lord. Word of God, Ecclesiastes chapter nine. Wisdom is better than weapons of war. Praise the Lord. Amen. There was a little city and few men within it, and there came come a great king against it, and encompassed it, and built great bulwarks against it. And there was found in it a poor, poor wise man, who by his wisdom delivered the city. But no one remembered that poor man. Praise the Lord. This also have I seen as wisdom under the sun, and it was great unto me. Praise the Lord. Amen. Then said I, Wisdom is better than strength, but the poor man's wisdom is despised, and his words are not hear, heard.
The words of the wise are heard in quiet more than the cry of him that rule among fools. Wisdom is better than weapons of war. Praise the Lord. Amen.